నిఖిల్ మధ్య డిస్కషన్ జరుగుతుంది. అది ఎందుకంటే మన యష్మిని ఎన్నుకున్నారు కదండి, యష్మిని ఎందుకు ఎన్నుకున్నారు, చీఫ్గా ఎన్నుకున్నారు కదా, సో నబీల్ని ఎందుకు ఎన్నుకోలేదు, యష్మిని మాత్రమే ఎందుకు ఎన్నుకున్నారని చెప్పేసి సోనియా ఫైట్ చేస్తుంది. సో అది డిస్కషన్ జరుగుతూనే ఉంది. మధ్యలో మన నైనిక కూడా ఎంటర్ అయింది. ఎంటర్ అయినప్పుడు వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్లో భాగంగా చిన్నపిల్లల మాట్లాడొద్దు అన్నందుకు నైనిక సీరియస్ అయింది. చిన్నపిల్లల్లాగా ఎవరు మాట్లాడట్లే, ఇక్కడ ట్వంటీ త్రీ ఇయర్స్ ఉన్నారు అది ఇది అని చెప్పేసి వాళ్ళిద్దరి మధ్య కూడా అరుచుకోవడం, పెద్ద పెద్దగా అరుచుకోవడం అదంతా చేస్తూ చేస్తూనే ఉన్నారు. మొత్తానికి అది ఆ డిస్కషన్ అలానే కొనసాగింది. ఫుల్ అందరు కూడా అరుచుకొని ఉన్నారు. ఈ మధ్య ఈ మధ్యలో అసలు ఎవరు ఎవరు ఏం మాటలు చెప్పినా ఎవరు వినట్లేదు అనమాట. సో అది జరిగింది. తర్వాత పాట వస్తుంది కదా, యాజ్ యూజువల్ వేకప్ కాల్ వస్తుంది కదా, ఆ పాటకి ఏ బిడ్డ ఇది నా అడ్డానంటే అందరూ వచ్చిండ్రు, డ్యాన్స్ చేసిండ్రు. తర్వాత మధ్యాహ్నం అయ్యేసరికి మణికంఠ పడుకున్నాడు. పడుకునేసరికి కుక్కలు అరిచాయి. కుక్కలు అరిచేసరికి అందరూ ఎవరు ఎవరు అని అంటే మణికంఠ పడుకొని ఉండడం చూసారనమాట. మణికంఠ వెంటనే చూసి అబ్బా అన్నట్టు లేచాడు. తర్వాత ఇంకా అతని గురించి అదే టైంలో ఈ శేఖర్ బాషా వీళ్ళు అభయ్, అదేవిధంగా ఆదిత్య ఓం వీళ్ళంతా కూడా మణికంఠ గురించి మాట్లాడుతున్నారు. ఆయన ఏంటో ఒక లోకంలో ఉంటాడు, ఎవరితో కలవడు, ఎవరితో మాట్లాడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు అనమాట. సో ఇదే డిస్కషన్ జరిగింది. తర్వాత వాళ్ళ ఆ డిస్కషన్ తర్వాత మణికంఠ నిఖిల్ డిస్కషన్ చేసుకున్నారు. ఎవరి గురించి అంటే చీఫ్ ఎన్నుకోవడం గురించి, యష్మి గురించి అనమాట. ఇవి ఈ ఈ డిస్కషన్ సాగుతూనే ఉంది. తర్వాత సోనియా గురించి కూడా మాట్లాడారనమాట. సోనియా గురించి తను ఎందుకు అలా మాట్లాడుతుంది, తను మాట్లాడిన దాంట్లో తప్పు లేదు, కానీ తను రైజ్ చేయడం, తను వినకపోవడం కరెక్ట్ కాదు. మేము తను అడిగినప్పుడు మేము చెప్తుంటే అది వినాలి అని చెప్పేసి మన నిఖిల్ చెప్తున్నాడు మణికంఠతో. అవును నిజమే అన్నట్టు తను కూడా అన్నాడు. తర్వాత కిరాక్ సీత, విష్ణు, అదేవిధంగా నబిల్, సోనియా వీళ్ళంతా కూడా బేబక్ గురించి మాట్లాడుతున్నారు. ఏంటంటే మన కిరాక్ సీత వచ్చేసి తనకి కూర కారం ఉందని చెప్పేసి ఎగ్ ఉంటే నేను నా నా వై నా వరకు నేను ఎగ్గుని ఇట్లా సపరేట్గా బుర్జీలాగా చేసుకొని తింటానంటే బేబక్క వద్దనందంట. సో తను వచ్చి చెప్తుంటే వీళ్ళు మాట్లాడుతున్నారు, నువ్వెందుకు అలా కామ్గా ఉన్నావు, నీ అది నీ ఎగ్గు కాబట్టి నీ ఇష్టం ఉంది, నువ్వు నీకు నీకు అలు రైట్ ఉంది, నువ్వు పోయి మాట్లాడాలి, నువ్వు ఖచ్చితంగా మాట్లాడాలి అన్నట్టు విష్ణుప్రియ వీళ్ళంతా కూడా చెప్తున్నారు. సో అదే అక్కడ డిస్కషన్ జరుగుతుంది. తర్వాత నబీల్ కూడా వెళ్ళి ఎగ్గు వండుకుంటానని అంటే బేబక్క వద్దన్నమాట. ఇక్కడ ఎవరు ఇండివిజువల్గా వాళ్ళు వండుకోవడం లేదు, అందరికీ కలిపి ఒకటేసారి వంట చేసుకోవడం, ఎవరికి వాళ్ళు వచ్చి వండుకుంటానని అంటే ఆయిల్ కానీ ఇదంతా సపరేట్ సపరేట్ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి బేబక్క అండ్ నిఖిల్ మన నబీల్కి నచ్చ చెప్తున్నారనమాట. అందరికీ ఇదేనా అంటే అందరికీ ఇదే అని చెప్పేసి అన్నారు. నెక్స్ట్ డిపార్ట్మెంట్ అలాట్మెంట్ జరుగుతుందన్నమాట. బేబక్క ఉంది కిచెన్ టీము, అదేవిధంగా ఈ వీళ్ళకి టీము వీళ్ళకి టీం అని చెప్పేసి నిఖిల్ అలాట్ చేస్తుంటే ఆ మధ్యలో కూడా నిఖిల్కి అండ్ సీతకి వీళ్ళిద్దరికి భయంకరంగా పడుతుంది స్వామి ఎక్కడో కానీ అస్సలు వీళ్ళిద్దరికి ఎక్కడ ఎక్కడో కాదు ఇంకా వాళ్ళకి పడే పడింది కూడా. నేను అది కమింగ్ కమింగ్లో చెప్తానన్నమాట. ఈ వీడియో మొత్తం లాస్ట్లో కూడా అసలు మామూలుగా అరుచుకోలేదు, చాలా అరుచుకున్నారు, అదంతా కూడా చెప్తా. తర్వాత నిఖిల్, నైనిక, యష్మి వీళ్ళని వీళ్ళను పిలిచి, అంటే ఇప్పుడు ఇప్పుడు నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అవ్వబోతుంది అనగా వాళ్ళ ముగ్గురిని పిలిచి అక్కడ ఒక్కొక్క ఒక్కొక్కరికి హారం ఇచ్చారనమాట. మూడు హారాలు పెట్టేసి మీరు తీసుకోండి, మీరు హారాలు మీరు ఎన్నిక ఎన్నికైనందుకు ఆ హారాలు వేసుకొని మీకు ఆ హారాలు ఉన్న కలర్లో ఉన్న చైర్లో కూర్చోండి అని చెప్పేసి అన్నారనమాట. అందుకని ముగ్గురు మూడు హారాలు తీసుకున్నారు. ద నిఖిల్ ఏమో మధ్యలో కూర్చున్నాడు, అటు పక్కనేమో నైనిక, ఇటు పక్కనేమో యష్మి కూర్చున్నారనమాట. వీళ్ళు కూర్చున్న తర్వాత వీళ్ళని ఎవరు నామినేట్ చేయడానికి లేదు. అండ్ వీళ్ళని వీళ్ళు ఏం చేయాలని అంటే ఇప్పుడు ఒకరు ఒక్కొక్క ఒక్కొక్కరు వచ్చి నామినేట్ చేస్తారు ఇద్దరిని. ఇద్దరిట్లో నామినేట్ చేసిన వాళ్ళ ఎవరినైనా ఒకరిని వీళ్ళు నామినేట్ చేయాలి, ఇంకొకరిని సేవ్ చేయొచ్చు అనమాట. అంటే బజర్ మోగినప్పుడు ఎవరైతే స్పీడ్గా వెళ్ళి ఆ కత్తి తీసుకొచ్చి ఎవరి ఫోటోనైతే గుచ్చుతారో వాళ్ళను ఈ చీఫ్స్ కూడా నామినేట్ చేసినట్టు అనమాట. సో అది ప్రాసెస్. చీఫ్స్ కాబట్టి వాళ్ళు నామినేషన్లో ఉండరు. ఫస్ట్ నామినేషన్ ఎవరు స్టార్ట్ చేయాలని అంటే సోనియానే స్టార్ట్ చేయాలని చెప్పిండ్రు. సోనియా వచ్చేసి ప్రేరణ అండ్ బేబక్కని నామినేట్ చేసిండ్రు. బేబక్కని యాజ్ యూజువల్ నిన్న మొత్తం మాకు ఆకలి అవుతుంది, నువ్వేమో సరిగ్గా వంటని నువ్వు రెస్పాన్సిబుల్గా తీసుకోలేదు రెస్పాన్సిబుల్గా తీసుకోలేదు, మాకేమో చాలా ఆకలేస్తుంది, ఆ పప్పు ఉడకలేదని అన్నావు, వెళ్ళేసరికి ఆ పప్పు మొత్తం మాడిపోయింది, ఆ మాడిపోయిన పప్పు కూడా నాకే వచ్చింది, సో ఇలా జరిగింది అని చెప్పేసి మొత్తం ఆమె ఆర్గ్యుమెంట్ అయితే నార్మల్గా లేదు. సోనియా పిచ్చ ఆర్గ్యూ చేసింది, అసలు మామూలుగా అంటే మామూలుగా చేయలేదు. ఇంకా తను అసలు వినిపించుకోలేదు. నిన్న ఎలా మాట్లాడిందో ఈరోజు కూడా బేబక్కతో అలానే మాట్లాడింది. సో త బేబక్క నామినేట్ చేసింది. సెకండ్ వచ్చేసి ప్రేరణను నామినేట్ చేసింది. ప్రేరణని ఏంటి మా తను మాట్లాడేది అంటే మనం ఇక్కడికి పిక్నిక్కి రాలేదు, ఇక్కడ ఏదో ఎంజాయ్ చేయడానికి రాలేదు, నువ్వు నువ్వు మాట్లాడింది అలా. వాళ్ళు ఏంటి వాళ్ళు పర్సనల్గా ఏదో మాట్లాడుకుంటుండగా తను అందంట, అందరూ కొంచెం లైట్ తీసుకోండి, కొంచెం మనం కూర్చొని మాట్లాడుకుంటే అయిపోతుంది, ఎందుకు ఇంత సీరియస్గా తీసుకోవాలి, ఎందుకు ఇంత హైపర్ అవ్వాలి అని చెప్పేసి ఏదో విషయంలో కిరాక్ సీత అండ్ సోనియాకి చెప్పిందంట. మరి వీళ్ళకి ఇది పడక నువ్వు ఇక్కడికి వచ్చి జాలీగా ఎంజాయ్ చేస్తున్నావు అంటే దాన్ని ఆమె యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే నేను అలా అనలేదు, నువ్వు అలా తీసుకున్నావు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. వాళ్ళిద్దరికీ లాంగ్వేజ్ అంటే నేను చెప్పడం తప్పు చెప్పాను ఉంది, నేను చెప్పడం తప్పు చెప్పాను అని చెప్పేసి నీకు లాంగ్వేజ్ సరిగ్గా అర్థం కాక నేను చెప్పేది నువ్వు అర్థం చేసుకోవట్లేదు అని చెప్పేసి ప్రేరణని మన సోనియా అంటదనమాట. నాకు అర్థమైంది కానీ నువ్వే నువ్వు సరిగ్గా అర్థం చేసుకోవట్లేదని వీళ్ళిద్దరు డిస్కషన్ చేసిండ్రు. ప్రేరణ కూడా గట్టి గట్టిగానే మాటకి మాట ఆన్సర్ ఇచ్చింది. మధ్యలో తను చెప్పేది వినట్లేదు, నిఖిల్ వినమన్నా కూడా నేను వినను, నాది డన్ అయిపోయిందని చెప్పేసి అంటుంది. సోనియా విషయంలో ఇదే చాలా తప్పండి. ఏంటంటే ఆమె అఫెండ్ అంటే వేరే వాళ్ళని ఒక మాట అంటుంది కానీ వేరే వాళ్ళు ఏదైనా చెప్తే మాత్రం అసలు వినట్లేదు, అది తీసుకోవట్లేదు ఆమె. ఇది ఖచ్చితంగా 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 వీకెండ్లో నాగార్జున సార్ అడుగుతారు ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే ఒకరిని ఒక మాట అన్నప్పుడు వాళ్ళు ఏదైనా చెప్పడానికి ట్రై చేస్తుంటే అది వినే ఛాన్స్ మనకు అంటే మనం వినాలి, వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వాలి. ఎందుకనంటే మనది ప్రతిసారి కరెక్ట్ అయిపోదు, వాళ్ళు ఏమనుకుంటున్నారో అది చెప్పాలి. త అది చెప్పనీయకపోయేసరికి ప్రేరణకి కోపం వచ్చింది. అదే అందరూ కూడా అన్నారు, అక్కడ ఫీల్ అయ్యారు. ఇంకా ఇలా అయ్యేసరికి చీ వాళ్ళిద్దరికి చీఫ్స్తో ప్రియ సోనియాకి గొడవ అయింది. సో మొత్తానికి ఇలా డిస్కషన్ జరుగుతూనే ఉంది, పిక్నిక్కి రాలేదన్న దాంతోనే ఈ డిస్కషన్ జరిగింది. తర్వాత ప్రేరణ ఫుల్ సీరియస్ అయ్యిందనమాట. ఇంకా వీళ్ళిద్దరి మధ్యలో అంటే మనల్ని బేబక్కని ప్రేరణని నామినేట్ చేసింది కాబట్టి వీళ్ళిద్దరిట్లో మళ్ళీ ఈ చీఫ్స్ ఎవరినో ఒకరిని నామినేట్ చేయాలి కాబట్టి వెంటనే బజార్ మోగినాక యష్మి ప పరిగెత్తుకుంటూ వెళ్ళి కత్తి తీసుకొచ్చి బేబక్కని పొడిచింది. ఆమె చెప్పింది ఎందుకు బేబక్కని ఎందుకు పొడిచిందని అంటే, బేబక్క ఇష్యూ అయితే కిచెన్కి సంబంధించి అంటే అందరి హౌస్కి సంబంధించింది కాబట్టి ఆమె నామినేట్ చేసిన. ఇక ప్రేరణ అండ్ సోనియా మధ్య జరిగింది వాళ్ళ పర్సనల్ది, దాంట్లో నేను ఇన్వాల్వ్ అవ్వదలుచుకోలేదని చెప్పేసి క్లియర్గా చెప్పింది తను. అది కూడా నాకు నిజంగానే అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి నబీల్ వచ్చేసి నామినేట్ చేసిండు ఎవరిని అంటే మణికంఠ అండ్ బేబక్కని. సో మణికంఠను ఎందుకు నామినేట్ చేసిందని అంటే ఎప్పుడు యాక్టివ్గా ఉండట్లేదు, ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతున్నాడు అన్నట్టుగా, I mean nominate the నామినేషన్ ఎందుకు వేశానంటే అస్సలు మణికంఠ యాక్టివ్గా ఉండట్లేదు, ఎవరితో మాట్లాడట్లేదు అని అంటే అప్పుడు మన మణికంఠ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. నేను యాక్టివ్గా మాట్లాడట్లేదు అని అంటే కనుక నేను రెండున్నర సంవత్సరాలుగా నాలుగు గోడల మధ్య ఉన్న ఇది అదంతా చెప్పాడనమాట. సో అవునా, ఇదా నిజమా, అయితే మాట్లాడడానికి ఏది లేదన్నట్టుగా తను అన్నీ చెప్తుంటే ఇంకా నబీల్ ఏమీ ఆర్గ్యూ చేయలేదు, అసలు అస్సలే ఆర్గ్యూ చేయలేదు. ఓకే సరే అయితే అయినా కూడా నా నా నామినేషన్ నాదే అన్నట్టు చెప్పాడనమాట. నేను రోజు రోజుకు మారుతున్నానని చెప్పేసి తను అన్నా కూడా ఓకే డన్ అయితే ఓకే అయినా కూడా నేను నిన్ను నామినేట్ చేశానని చెప్పేసి మణికంఠను నామినేట్ చేశాడు. ఇంకా బేబక్కని ఎందుకు నామినేట్ చేసిండనంటే నేను మీతోని కనెక్ట్ కాలేదు అని చెప్పేసి మణికంఠకు కూడా అదే రీజన్ కూడా చెప్పాడనమాట. బేబక్క కనెక్ట్ కాలేదని చెప్పినప్పుడు బేబక్క ఏమందంటే, ఇందాక తను వచ్చి ఎగ్ ఎగ్ కర్రీ వండుకుంటా అన్నాడు, నేను వద్దన్నందుకు ఆ రీజన్తో చేశాడని అంటే లేదు లేదు నేను దానితో కాదు, నిజంగానే నేను కనెక్ట్ అవ్వలేదు దానికి చెప్పానని చెప్పేసి అన్నాడనమాట. సో వా వాళ్ళిద్దరిని నామినేట్ చేస్తే మళ్ళీ యష్మి వచ్చేసి స్పీడ్గా చాక్ తీసుకొని వచ్చేసి మణికంఠని పొడిచిందనమాట కత్తితోని. సో మణికంఠని నామినేట్ చేసింది యష్మి వచ్చేసి. అంటే ఇప్పటికీ బేబక్కకు ఒక ఓటు వచ్చేసింది, మణికంఠ మణికంఠకి ఒక ఓటు వచ్చేసింది. తర్వాత శేఖర్ బాషా వచ్చాడు, నాగమణికంఠని అండ్ బేబక్కని ఇద్దరిని నామినేట్ చేసిండు. మణికంఠ ది నాగమణికంఠకి ఏం చెప్పాడని అంటే కనెక్షన్ ఉండట్లేదు, చెప్పేది వినట్లేదు, ఇలాంటి రీజన్తో మాట్లాడిండనమాట. సో మాట్లాడితే తను అఫెండ్ చేస్తున్నాడనమాట. నేను నా పెరిగిన వాతావరణం వేరు, నేను ఉండేది వేరు, నేను మీలాగా ఉండలేను, ఓకేనా అది ఇది అని అంటే ఓకే కాదు అన్నట్టు ఇంకా శేఖర్ బాషా ఓకేనా అని అన్నావు, ఓకే కాదు అని చెప్పేసి అక్కడ కూడా డిస్కషన్ జరిగింది. తర్వాత బేబక్క వచ్చేసి వంట వంటల విషయంలోనే బేబక్కను కూడా నామినేట్ చేసిండు శేఖర్ బాషా. ఇంకా నైనిక పరిగెత్తుకుంటూ వచ్చేసి మణికంఠని పొడిచిందనమాట కత్తితో, ఆయన నామినేట్ చేసింది, బేబక్కని కాదు. సో మణికంఠ కూడా ఇక్కడ నామినేట్ అయ్యిండు. తర్వాత ప్రే ప్రేరణ యష్మి ఇంకా వాళ్ళు గ్యాప్ వచ్చింది మధ్యలో. ప్రేరణ యష్మి డిస్కషన్ చేస్తున్నారు సోనియా గురించి. నేను అసలు అనుకోలేదు సోనియా బాగానే ఉంటుంది కానీ నాకే ఇట్లా ఎసరు పెట్టింది అన్నట్టుగా మాట్లాడింది అనమాట ప్రేరణ. తర్వాత బేబక్క పృథ్వీ కిచెన్లో వీళ్ళు కూడా మాట్లాడుకూ ఉంటున్నారు. ప్రే అంటే బేబక్క అండ్ నిఖిల్ వీళ్ళంతా అందరూ నాకు వంటలు అప్పచెప్పి ఇవన్నీ చేశారని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. విష్ణుప్రియ వచ్చేసి కాఫీ కల్పించింది పృథ్వీకి, నాకు లవ్ నన్ను లవ్ చేయొచ్చు కదా అన్నట్టుగా కాఫీ కలిపింది అయితే మన బేబక్కనే కలిపింది, పృథ్వీకి ఇచ్చింది మాత్రం విష్ణుప్రియ ఇచ్చింది అనమాట. సో అలా జరిగింది. తర్వాత మళ్ళీ నామినేషన్ ప్రక్రియ మొదలైతే బేబక్క పృథ్వీ అండ్ ఇది పృథ్వీ పృథ్వీని నామినేట్ చేసింది. దీంతో పాటు నబీల్ని నామినేట్ చేసింది. పృథ్వీకి చెప్పిన రీజన్ ఏంటంటే కిచెన్లో హెల్ప్ చేయట్లేదు అని అని చెప్పేసి, అంటే నేను ఎందుకు హెల్ప్ చేయాలి, నాది ఆ డిపార్ట్మెంట్ కాదని చెప్పేసి తను అంటాడు. అంటే మాది అది కాదు, ఎవరిది అది కాదు, కానీ అందరూ వచ్చి హెల్ప్ చేస్తున్నారు, కాఫీ కలపడం కానీ ఏది కానీ నువ్వు ఎప్పుడూ చేయలేదు, ఇందాకటిది కూడా నేను చేశాను అంటే కాఫీ కోసం నన్ను నామినేట్ చేస్తావా అంటూ పృథ్వీ కొంచెం సీరియస్ అయ్యాడు. సీరియస్ అయ్యి మా మాట్లాడుతూ కొంచెం డిస్కషన్ కంటిన్యూ అయింది. కంటిన్యూ అయినప్పుడు కిరాక్ సీత మధ్యలో వచ్చింది. సీత మధ్యలో వచ్చి అక్క తను హెల్ప్ చేస్తున్నాడు, నిన్న కూడా కూరగాయలు కట్ చేశాడు అది ఇది అని అంటే అప్పుడు నిఖిల్ అన్నాడు అనమాట, నువ్వు మధ్యలో ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు, వాళ్ళు నామినేట్ చేస్తున్నారు అంటే నేను మాట్లాడతాను, నాకు మాట్లాడే రైట్ ఉందని చెప్పేసి వీళ్ళిద్దరు ఫైట్ చేసుకున్నారు. ఈ నామినేషన్ పక్కకు పోయి వాళ్ళిద్దరు ఫైట్ చేసుకుంటున్నారు అనమాట. సో అది ఆపేసి మళ్ళీ పృథ్వీ వీళ్ళు కంటిన్యూ చేశారు. కంటిన్యూ చేసినప్పుడు పృథ్వీ చాలా మాటలు కొంచెం జారాడనమాట. దానికోసం నన్ను నామినేట్ చేశారా, మీకు అసలు బుర్ర కొంచెమైనా ఆలోచించి మాట్లాడండి, బుర్రను ఉపయోగించి మాట్లాడండి అని చెప్పేసి కొంచెం మాట్లాడిన తర్వాత మళ్ళీ తనే తానుకు తాను రియలైజ్ అయినట్టున్నాడు. నబీల్ని నామినేట్ చేయడానికి వెళ్తుండగా అక్క బేబక్క సారీ అక్క అని చెప్పేసి అన్నాడు అనమాట. ఓకే నన్ను అందరూ క్లాప్స్ కొట్టిండు. తర్వాత నబీల్ని నామినేట్ చేస్తూ ఇందాక నన్ను నామినేట్ చేసినందుకు నేను చేయట్లేదు, యాక్టివ్గా ఉండాలి, నువ్వు యాక్టివ్గా ఉండట్లేదు అంటే నేను యాక్టివ్గా ఉంటున్నాను అంటే లేదు నువ్వు అన్ని విషయాల్లో యాక్టివ్గా ఉండట్లేదు, నువ్వు గొంతు విప్పట్లేదు అని అంటే నేను విప్పుతున్నాను అని గట్టిగా అరిచాడు. దీనికోసమే నేను నామినేట్ చేశాను, ఇలా వా వాగాలని నామినేట్ చేశానని ఆవిడ అంటదనమాట. సో అది అయిపోయి తర్వాత అలా మాట్లాడిన తర్వాత వాళ్ళు డిస్కషన్ చేస్తుండగానే ఇంకా ఎండింగ్కు వచ్చింది. పాపం పృథ్వీ ఫీల్ అయిన ఫీల్ అయినట్టున్నాడు. సో నిఖిల్ పృథ్వీ వీళ్ళు మాట్లాడిన తర్వాత పృథ్వీ వచ్చేసి బేబక్క కాలు మొక్కాడు, అక్క సారీ అని చెప్పేసి. అది నాకు బాగా నచ్చింది, ఎందుకంటే తప్పు చేశాడు వెంటనే ఒప్పుకున్నాడు కాబట్టి. అక్కడితోనే ఆగిపోయింది. మళ్ళీ ఇంకా నామినేషన్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, నెక్స్ట్ రేపు చూపిస్తారు. ఇది ఈరోజు ఎక్స్ప్లెనేషన్. నేను కరెక్ట్గానే ఎక్స్ప్లెయిన్ చేశానని నేను అనుకుంటున్నాను. ఇంకా క్లియర్గా చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి. మరిన్ని ఇలాంటి బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏమోనండి అస్సలు నేను పెట్టిన వ్యూస్ రావట్లేదు, చూద్దాము. హోప్ ఫర్ the best అనమాట. Thank you for watching.